నూతన సంవత్సరం వేళ మద్యం విక్రయాల్లో తెలంగాణ రికార్డ్ బ్రేక్ చేసింది. డిసెంబర్ చివరి వారంలో తెలంగాణ వ్యాప్తంగా భారీగా మద్యం విక్రయాలు జరిగాయి. డిసెంబర్ ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటి తేదీల్లో అంటే మూడు రోజుల్లోనే దాదాపు వెయ్యి కోట్ల విలువైన మద్యం విక్రయాలు జరిగినట్లు అధికారులు ప్రకటించారు. అలాగే గత ఆరు రోజుల్లో తెలంగాణ వ్యాప్తంగా పదమూడు వందల యాభై కోట్ల మద్యం అమ్మకాలు చేసినట్లు వివరించారు. డిసెంబర్ చివరి మూడు రోజుల్లో ఎనిమిది పాయింట్ మూడు సున్నా లక్షల కేసుల లిక్కర్, ఏడు పాయింట్ ఏడు ఎనిమిది లక్షల కేసుల బీర్ల విక్రయాలు జరిగినట్లు చెప్పారు. అనకాపల్లి అసెంబ్లీ నియోజకవర్గ ప్రజలకు స్థానిక ఎమ్మెల్యే కొణతాల రామకృష్ణ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలుపుకున్నారు. అభివృద్ధి, సంక్షేమం రెండు కళ్లుగా కూటమి ప్రభుత్వం పాలిస్తుందని ఎమ్మెల్యే అన్నారు. దేశంలో ఎక్కడా లేని విధంగా కూటమి ప్రభుత్వం సంక్షేమ పథకాలను అమలు చేస్తుందన్నారు. అనకాపల్లి నియోజకవర్గంలో కూటమి ప్రభుత్వం ఏర్పడిన పద్దెనిమిది నెలల్లోనే అనేక అభివృద్ధి కార్యక్రమాలు అమల్లోకి వచ్చాయని ఎమ్మెల్యే చెప్పారు. జిల్లా ఏరియా ఎన్టీఆర్ ఆసుపత్రి నాలుగు వందల పడకలకు అప్గ్రేడ్ చేశామన్నారు. జాతీయ రహదారి సమీపంలో ఐదు ఎకరాల్లో పార్కు ఏర్పాటు చేశామన్నారు. అలాగే రోడ్లు, తాగునీటి సమస్యలకు చెక్ పెట్టామని ఎమ్మెల్యే అన్నారు. సంక్షేమ పాలన పట్ల కూటమి ప్రభుత్వానికి ఉన్న నిబద్ధతకు ఇవి మచ్చుతునకలని కొణతాల రామకృష్ణ అన్నారు.
జీవితాల్లో ఆనందం వెలుగు చూడాలనేటువంటి ఆలోచనతోనే రాష్ట్రాన్ని దేశంలోనే నెంబర్ వన్ రాష్ట్రంగా తీర్చిదిద్దాలనే ప్రక్రియలోనే ఈ లేటెస్ట్ గా ఫైనాన్షియల్ ఫిగర్ చూస్తే ఈ క్వార్టర్ లో ఆ నాలుగు నెలల్లోనూ దేశ యావరేజ్ కంటే మనం రెండు శాతం అదనంగా జిఎస్డిపి సాధించుకోగలిగాం. మనకు పది పాయింట్ ఎనిమిది శాతం వచ్చింది. దేశవ్యాప్తంగా అయితే ఎనిమిది శాతం యావరేజ్ అయితే వారికంటే రెండు శాతం అదనంగా జిఎస్డిపి రావడం అన్నది సామాన్యమైన విషయం కాదు. మన సంక్షోభం నుంచి పురోభివృద్ధి వైపు ఈ రాష్ట్రాన్ని తీసుకెళ్లడంలోనే మన ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు సఫలీకృతం అయినందుకు చాలా సంతోషంగా ఉంది. ఈ టర్మ్ లోనే కాకుండా పవన్ కళ్యాణ్ గారి ఆలోచన ప్రకారంగా పది సంవత్సరాలకే తక్కువ కాకుండానే ప్రధానిగా రాష్ట్ర ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారు కొనసాగాలి. అటువంటి రకంగా కొనసాగినప్పుడే రాష్ట్ర అభివృద్ధి చేసుకోగలుగుతామనేసి స్పష్టంగా ఏదైతే తెలియపరుస్తున్నారో ఈ ప్రజలు ఊహిస్తున్నటువంటి ఊహలకు అతీతంగా ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పరచాలనే ధ్యేయంతో పనిచేస్తున్నారు. గత ఏడాది అయితే ఎంఓయూ రాసుకున్నారు. ఈ ఏడాది ఫౌండేషన్ వేసుకున్న ఒక సంవత్సరం లోపున ఆ బిల్డింగ్ అంతా పూర్తి చేసుకుని అందులో పదివేల మందికి ఉద్యోగ అవకాశాలు ఈ రెండు వేల ఇరవై ఆరులోనే వారు కల్పిస్తామనేసి వారు హామీ ఇవ్వడం జరిగింది. వీటితో పాటు ఇన్ఫోసిస్ కానీ అదే విధంగా ఇతర కంపెనీలు ఏవైతే ఉన్నాయో యాసెంచర్ అని ఇటువంటి కంపెనీలు కూడా ఎంఓయూలు కూడా తీసుకోవడం జరిగింది. అదే విధంగా మనకి అమరావతిలో కొత్తగా పరిశ్రమ ఏదైతే కొత్తగా టెక్నాలజీ వస్తుందో ఆ టెక్నాలజీకి సంబంధించినటువంటి పరిశ్రమలు రావడానికి అక్కడ ఐబిఎం కంపెనీ ద్వారా అక్కడ సుమారు వేలాది కోట్ల రూపాయలతో పెట్టుబడి పెట్టి క్వాంటమ్ కంప్యూటింగ్ సిస్టమ్ అని, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అని, బహుశా ప్రపంచంలో ఇది మూడో పెద్ద సెంటర్ ఇది. ఈ సెంటర్ ద్వారా లక్ష యాభై వేల మందికి అక్కడ ట్రైనింగ్ ఇస్తూ ప్రపంచవ్యాప్తంగా అందులో టెక్నోక్రాట్స్ ని వాళ్ళకి స్కిల్ డెవలప్మెంట్ ఇస్తూ ప్రపంచవ్యాప్తంగా టెక్నీషియన్స్ ని సరఫరా చేయాలనేటువంటి ఆలోచనతో ఒక బ్రీడింగ్ సెంటర్ గా అమరావతిలో క్వాంటమ్ వ్యాలీ సెంటర్ నుంచి ఫస్ట్ ఆఫ్ it's kind గా ఇక్కడ అమెరికాలో మీకు ఏ విధంగా అయితే సిలికాన్ వ్యాలీ ఉందో అదే విధంగా ఇక్కడ మనకి క్వాంటమ్ వ్యాలీ అనేసి పెట్టుకొని అది quantum computing system, A I system ఇటువంటివన్నీ కూడా అధునాతనమైనటువంటి టెక్నాలజీతో తీసుకొచ్చేటువంటి ప్రక్రియ చూస్తే దేశంలో రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి చర్యల వల్ల మీకు ప్రపంచవ్యాప్తంగానే క్వాంటమ్ సర్వీసెస్ లో అత్యంత ప్రతిష్టాకరమైనటువంటి ప్రాజెక్టుగా ఈ రాష్ట్రాన్ని రూపొందించాలనేటువంటి ఆలోచనతోనే ల్యాండ్ ఎక్విజిషన్ కార్యక్రమాలు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.